హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నా అండి. సింపుల్గా, ఏమీ ఎక్కువ అవసరం లేదండి, సింపుల్గా చేస్తున్నా రవ్వ లడ్డు. అందుకే కావాల్సిన పదార్థాలండి. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ అండి. ఇలా చూడండి, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అలాగా బొంబాయి రవ్వ ఇది. నేను వచ్చేసి బొంబాయి రవ్వ రెండు కప్పులు తీసుకున్నా అండి. మాకు రెండు కప్పులు కావాలనేసి ఇలా రెండు కప్పులు తీసుకున్నా. ఈ బొంబాయి రవ్వ రెండు కప్పులు. అందులోకి పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తురిమిన పచ్చి కొబ్బరి ఒక కప్పు. ఇలా చూడండి, పచ్చి కొబ్బరి చాలా మంచిది కదా ఆరోగ్యానికి, అందుకోసము పచ్చి కొబ్బరి తురిమిన పచ్చి కొబ్బరి అండి. ఇందులోకి చక్కెర అండి, ఒక కప్పు చక్కెర. ఇవన్నిటికీ ఒక కప్పు సరిపోతుందండి. బెల్లం వేసి చేద్దామంటే మా పిల్లలు ఈ మధ్య కొంచెము చక్కెర బెల్లము వాడ వేరే వాడమ్మా, ఎప్పుడు ఆర్గానిక్ బెల్లమే వాడుతూ ఉంటావు కదా అంటే, సరేలే మీ కోరిక ఎందుకు కాదనల్లా, ఒకసారి అలా ఒకసారి ఇలా చేసిద్దాము అనేసి ఇలా చక్కెర యూజ్ చేస్తున్నా అండి. ఇందులోకి ఈ రవ్వ లడ్డులోకి బెల్లం వేసి చేసినా కూడా చాలా బాగుంటుందండి. కానీ పిల్లలు అడిగినారు కదా, ఇంకా పిల్లలు అడిగినప్పుడు మనం ఏం చేయలేము కదా, అందుకోసం పిల్లల కోసమని చక్కెర వాడుతున్నా అండి. ఇప్పుడు వచ్చేసి ప్యాన్ పెట్టుకుందామండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను నేను, కావాల్సిన పదార్థాలు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ప్యాన్ పెట్టేసుకున్నా. వేడి చేసేద్దాం ఫస్ట్. స్టవ్ వెలిగించేసిన ప్యాన్ పెట్టుకున్నా అండి. ఇది ఫస్ట్ వచ్చేసి మనం బొంబాయి రవ్వ వేయించుకుందాము. చూజీ రవ్వ అంటారు కదా, అది వేయించేసుకుందాము మనము. ఇది నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నేను నెయ్యి అయితే వేయలేదు, ఎందుకంటే వంట నూనె వేస్తున్నాను. మా పిల్లలు నెయ్యి తినరండి కొద్దిగా, అందుకోసము వంట నూనె వేసి చేస్తున్నా. కొద్దిగా ఒక స్పూను వేసేసి కొంచెమే వేసాను. అది కొంచెం వేడైపోతుంది, ఆల్రెడీ స్టీల్ది కదా, తొందరగా వేడవుతుంది. ఇది ఇది వచ్చేసి సూజీ రవ్వ అండి. ఇలా చూడండి, నేను రెండు కప్పులు కూడా వేసేస్తున్నా. స్లో మంట మీద పెట్టుకోండి, స్లో మంట మీదే వేయాలి, వేయించాలి, లేకపోతే లోపలంతా మాడిపోతుంది. స్లో మంట పెట్టేసి వేయించుదాం. ఇప్పుడు వంట నూనె వంట నూనె వేసేయండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. చెప్తున్నా కదా, మా పిల్లలు నెయ్యి తినరు, అందుకోసం నేను ఇలా చేస్తూ ఉన్నాను. తింటారండి, ఎక్కువ తినరనమాట. ఇలా నిలువ ఉండేటివైతే ఇంకా ఎక్కువ తినరు. అది కాక ఇప్పుడు వాతావరణం చాలా చేంజ్ ఉంది కదా, గొంతు నొప్పి అలా వస్తాయి కదా, అందుకోసం ఇలా చేస్తున్నా అండి. నెయ్యి ఎక్కువ తింటే దగ్గు అలా వస్తూ ఉంటుంది కదా, అందుకోసం ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటా. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే చేసి పెడుతుంటారా అండి? ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్లో మంట మీద రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుదామండి. చూడండి, బాగా మంచిగా వేగుతూ ఉంది. మాడిపోకుండా వేయించుకోవాలండి, రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మళ్ళీ మాడిపోతే లడ్డూలు అన్నీ నల్లగా అయిపోతాయి కదా, అలా లేకుండా ఇలాగ మంచిగా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇలా చూడండి, అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి ఇదేం మాడిపోదు, స్లో మంట మీద నిదానంగా వేయించినామంటే మాడిపోదండి. చూడండి, ఇలా వేగుతూ ఉంది. చూడడానికి కూడా చూడడానికి కూడా మంచి క్రిస్పీగా కనిపిస్తుంది కదా. ఇలా పొడి పొడి అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి లడ్డూలు. ఈ లడ్డూలు మనకి పదహైదు రోజుల వరకు నిలువు కూడా ఉంటాయి. పచ్చి కొబ్బరి వేస్తాం కదా చెడిపోతాయి అనేది ఏం లేదు. పచ్చి కొబ్బరి కూడా మంచిగా వేయించుతాం కాబట్టి ఎక్కడ చెడిపోవు. ఇలా కొంచెం వేగినిస్తాం ఇంకా. ఇలా చూడండి ఫ్రెండ్స్, వేగిపోయింది. ప్లేట్లోకి తీసేస్తున్నా. ఇక్కడ ప్లేట్ పెట్టుకున్నాను, ప్లేట్లోకి అంతా తీసేస్తున్నా అండి. అయిపోయింది, ప్లేట్లోకి తీసేసిన. ఇదే ప్యానే పెట్టుకున్నా. అందులోకే మళ్ళీ మనము ఒక స్పూను వేసేసుకుందాము. నూనె, వంట నూనె వేస్తున్నా అండి. ఇందులో కూడా చెప్తున్నా కదా మా పిల్లలు తినారనేసి నెయ్యి, అందుకోసం ఇలా వేసి చేస్తున్నా అండి. ఇది పచ్చి కొబ్బరి అండి. ఇలా చూడండి, పచ్చి కొబ్బరి చిన్నగా తురిమేసి మిక్సీ పట్టేసుకున్నా అండి నేను. ఇందులో వాటర్ ఏం లేదు, ఊరికే చిన్నగా తురిమి మిక్సీకి. ఇది వచ్చేసి స్లో మంట మీద ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలండి, లేకపోతే లడ్డూలు చెడిపోతాయి. చెప్తున్నా కదా, పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటేనే లడ్డూలు అనేది మనకి పదహైదు రోజుల వరకు నిలువ ఉంటాయి, లేకపోతే చెడిపోతాయి. ఓకేనా? అందుకోసం స్లో మంట మీద నిదానంగా వేయించుదాం ఇప్పుడు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎర్రగా అయిపోయింది. ఇందులో తేమ కూడా పోయింది, కొబ్బరి తేమ పోయి కూడా మంచిగా ఎర్రగా అయిపోయింది. ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి కొబ్బరిని. మనము ఆయిల్ వేసాం కదా, ఎక్కడ కూడా పెనముకు కూడా అంటుకోదండి. ఇలా సింపుల్గా అయిపోతుంది చూడండి. ఇప్పుడు పొడి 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 పొడిలాగా అయిపోయింది. ఇలా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకుంటే తేమ అంతా పోయి మనకి నిలువ ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఇదంతా ఇప్పుడు మనము పక్కన గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా ఫ్రెండ్స్, అదంతా పక్కన కొబ్బరి పేస్ట్ కూడా పక్కన ఇక్కడ తీసేసాను ప్లేట్లోకి. అది కూడా మనకి చల్లారుతుంది అంత లోపల. ఇదో ఇలా చూడండి, చక్కెర అండి. మనకి చక్కెర ఇదండి, చక్కెర ఒక కప్పు చక్కెరకి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇద్దో ఇలాగా ఒక కప్పు చక్కెర తీసుకున్న దానికి హాఫ్ కప్పు వాటర్ అంతే, ఎక్కువ అవసరం లేదండి. హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. అది వేగుతూ ఉడుకుతూ ఉంది కదా, మనకు ఆల్రెడీ వేగింది. ఇందులోకే చక్కెర వేసేసుకోవాలండి. చక్కెర ఇలా చక్కెర బాగా కరిగించుకోవాలి. ఇందులోనే బాగా చక్కెర అంతా కరిగిపోయేలాగా కలిదిప్పుదామండి. ఇలా కలిదిప్పుతూ ఉండాలండి, అడుగంటుకోకున్నట్లు ఉంటుంది చక్కెర. మనకి కొన్నే కదా వాటర్ వేసింది. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి. చక్కెర అంతా కరిగిపోయి కొంచెం అలా ఉడికితే అయిపోతుంది, కరెక్ట్ సరిపోతుంది. మనకు జ్యూసీ జ్యూసీగా వస్తుంది లడ్డు కూడా. సింపుల్గా ఇలా కరగనిచ్చేస్తే అయిపోతుంది. ఇదో కరుగుతూ ఉంది చూడండి, బాగా నురుగు నురుగు కూడా వస్తుంది కదా. ఇంకా కొంచెం కరగాలండి. మనకి పాక అయితే ఏమాత్రం అవసరం లేదండి ఇందుకు. లైట్గా ఊరినే కరిగిచ్చేస్తే అయిపోతుంది. ఇంకొంచెం కరగనిద్దాము. ఇద్దో ఇలా ఫ్రెండ్స్, ఇప్పుడు కరిగిపోయింది. ఇందులోకి రవ్వ వేసేద్దాము. మరి ఎక్కువ మనకి ఉడకబెడితే కన్నా చక్కెర సేదు వస్తుందండి. ఎక్కువ ఉడకబెట్టకూడదు, మనకి పాకలాగా వచ్చేదాన్ని పెట్టకూడదు. అందుకోసం ఇలా ఇప్పుడు చూడండి, ఇందులోకి వేసి అంతా కలిదిప్పుదామండి మనము. ఇదంతా ఉంటలాగా వచ్చే వరకు అంతా మగ్గనిస్తాము.
మంట అయితే స్లోగా పెట్టేద్దామండి. ఇప్పుడు రవ్వ వేసేసాం కదా, అందులోకి ఈ కొబ్బరి కూడా వేసేద్దాము. కొబ్బరి కూడా చూడండి పొడి పొడిగా మంచిగా ఉంది కదా. ఇవైతే మనకి చెడిపోవు పదహైదు రోజులు ఉన్నా కూడా. అందుకోసం కొబ్బరి కూడా వేసేసి అంత బాగా మంచిగా కలిపుదామండి. అంతా కలిసేదాకా మనకి రవ్వ తర్వాత ఇది కలిసేదాకా స్లో మంట మీదే చేయాలండి. ఇది ఇంకా మనకి ఎక్కువ ఏమీ మగ్గాల్సిన అవసరం లేదు, ఉడకాల్సిన అవసరం అంతకన్నా కూడా లేదు. ఇప్పుడు సరిపోతుంది. ఇదంతా కలిదిప్పేస్తాము. ఇలా ఫ్రెండ్స్ అంతా కలిదిప్పేసాను. కొంచెం చల్లారనిద్దాము. కొంచెం చల్లారిన తర్వాత ఆ చేతికి నూనె అంటించుకొని ఉంటలు కట్టేస్తే వచ్చేసిందండి. కొంచెం చల్లారదాం, మళ్ళీ చల్ల చాలా చల్లారితే ఉంటలు కట్టడానికి రాదు. కొంచెం చల్లారి ఇలా ఫ్రెండ్స్ చల్లారిపోయింది. ఇప్పుడు కొంచెము ఆయిల్ వేసేసుకుందాము. ఇలా చూడండి, ఇలా కొంచెం ఆయిల్ వేసేస్తున్నా. ఈ ఆయిల్ వేసేసుకొని ఇది మనకి ఇలా ఉంటలు కట్టేస్తే అయిపోతుందండి. మనకి ఎక్కువ ఇంకేంది అవసరం లేదు ఇందులో. సూపర్గా ఇట్లా ఉంటలు కొంచెం టైట్గా అదిమేస్తే అయిపోతుంది, చాలా బాగుంటాయి. ఇంకా ఇలాగ చూడండి, ఇలా ఉంటలు కట్టేస్తూ ఉన్నాను. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటలు కట్టి అన్నీ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్, రవ్వలడ్డ పచ్చి కొబ్బరి రవ్వలడ్డ రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎలా వచ్చిందని కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఒక డ్రై ఫ్రూట్స్ కూడా వేయచ్చు, కానీ నా దగ్గర లేవని చెప్పి వేయలేదండి. ఇందులో అవి కూడా వేసి కూడా చేసుకోవచ్చు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.